హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి healthy laddu చేసి చూపిస్తానండి. healthy laddu ఏంటి? Dry fruits laddu. అదే కదండి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అందులో. ఇప్పుడు పిల్లలకి మనం విడివిడిగా ఈ బాదం తిను, ఈ పిస్తా తిను ఇట్లా పెడితే అసలు తిన్నే తినరండి. అందుకు ఉదాహరణ ఏంటంటే మా మనోడే మెయిన్. ఇట్లా చేసిస్తే పిల్లలు తింటారండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఎంతో మంచిది. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి healthy ఫుడ్డే తీసుకోవాలి. మన వయసు వాళ్ళైతే ముఖ్యంగానండి. ఎందుకంటే మనకి ఎముకలు బలహీన పడటం, 40-50 దాటిన దగ్గర నుంచి ఏ ప్రాబ్లమ్స్ జారామనుకోనండి టపక్కమని ఎరగటమే కాళ్ళు చేతులు అన్నీ. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేనే. ఒడియాలు పెడతా మెట్ల మీద నుంచి పడ్డాను కదండి, మోకాలంతా నొప్పి. దానికి ఏంటంటే ఇట్లా ఫుడ్ ద్వారా మనం హెల్తీగా ఐరన్, కాల్షియము అన్నీ వచ్చే విధంగా చేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా కొద్ది కాలాల పాటు ఉంటాం. మనం ఏంటంటే పిల్లలకు భారం కాకుండా శుభ్రంగా తిరుగుతూ తిరుగుతూ మనం సమాప్తం చేసుకొని వెళ్ళాం అనుకోండి, ఎంతో మంచిది అనమాట. అందుకేం చేయాలంటే అంతా హెల్తీగా ఉండే విధంగా మన రొటీన్ లైఫ్ కావచ్చు, తీసుకునే ఆహారం కావచ్చు, జాగ్రత్తలు తీసుకుంటే చాలండి. చిన్నపిల్లలు ఏంటంటే బలహీనంగా ఉంటున్నారండి. స్కూళ్ళకి వెళ్ళి ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు. వచ్చేది ఆ నూడిల్స్ అంటారు, ఇవి అంటారు, ఈ జంక్ ఫుడ్స్ తింటాం తప్పితే healthy ఫుడ్లు అస్సలు తింటల్లా. వాళ్ళకి ఇలాంటి dry fruit laddu పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా కష్టమేం కాదు, సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట కొనుక్కు రావాలంటే బోలెడంత డబ్బు. సరేనండి, డబ్బు అనేసరికి నవ్వుతుంది అక్క. ఎందుకంటే మనం ఇంట్లోనే మంచి ఆహారం తయారు చేసుకోవచ్చండి కొంచెం ఖర్చుతో. నువ్వు నవ్వు విజయ.
బుజ్జమ్మాయి బుజ్జమ్మాయి, ఒక మాట చెప్పనివే
నేనమ్మా, నేను గబాన ఈ మాట అంటానండి, ఖర్చులు పొదుపు ఏటాలు చేస్తారు.
ప్లీజ్.
చెప్పు.
మా చెల్లెలు మా చెల్లెలు కాదండి, బడ్జెట్ పద్మనాభం చెల్లెలు కదా.
కాదులేండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. పెట్టే చోట పెట్టాలి ఖర్చు, పొదుపు చేసే చోట చెయ్యాలి. అందుకు సరే ఇవి కాదండి, ఈరోజు నేను dry fruit laddu చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూకి ముందుగా కావాల్సింది బాదం. ఈ బాదం పప్పుని ఈ విధంగా సన్నగా చీలికల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వీటిని కొంచెంగా వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకుందాం. మరీ మాడనివ్వద్దు, కొంచెం లైట్గా వేయించుకుంటే చాలు. ఇలా తిప్పుతూ ఇలా కలుపుతూ బాగా వేయించుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా దోరగా వేగాలి. వీటిని ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు పిస్తా పప్పు, ఇవి కూడా 80 గ్రాములు తీసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకుందాం. అయితే కట్ చేయటం ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి, రౌండ్ షేప్గా అన్నమాట. ఇలా బాగా కలుపుతూ వేయించుకోండి అమ్మా, ఎందుకంటే మాడకుండా చూసుకోవాలి, పచ్చిగా లేకుండా చూసుకోవాలి. దోరగా వేగితే మనకి laddu సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పప్పులన్నీ దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా ఇందాక బాదం పప్పు తీసాను చూసారా, ఆ బౌల్లోకే మార్చుకుందాం. ఇప్పుడు అదేవిధంగా ఒక్క స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పు కూడా దోరగా వేయించుకోండి. జీడిపప్పు మరీ చిన్న చిన్న ముక్కలుగా తరగకుండా ఈ విధంగా ఉంచుకుంటే మనకి పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి లడ్లు. ఇలాగే వేయించుకోండి. ఇవి సారపప్పు అండి. మీకు డ్రై ఫ్రూట్ షాప్లో అడిగితే సారపప్పు అని ఇవి ఇస్తారు. ఇవి వేసుకోండి, చాలా బాగుంటుంది laddu. 30 గ్రాములు తీసుకోవాలి సారపప్పు. ఇవన్నీ కూడా దోరగా వేగాలన్నమాట. ఇవి తొందరగా మాడతాయమ్మా, చూసుకోండి. సారపప్పు మాత్రం జాగ్రత్తగా వేయించుకోండి, చాలా తక్కువ టైంలోనే వేగిపోతాయి. కొంచెం అర స్పూను నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము, ఇవి కూడా మీకు ఇంట్లో ఉంటే ఎండు కొబ్బరి తురుము వేసుకోండి, లేదంటే మనకి బేకరీ షాపుల్లో కావచ్చు, ఈ డ్రై ఫ్రూట్స్ షాపుల్లో కావచ్చు దొరుకుతుంది. ఏదైనా కానీ మన ఇంట్లో ఉన్నదైనా ఎండు కొబ్బరి అడుగున బ్లాక్ ఉంటుంది చూసారా, తీసేసి అప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. తెల్లగా వస్తుంది అన్నమాట కొబ్బరి మనకి. ఇది కూడా తొందరగా వేగుద్ది. వెంటనే ఇట్లా వేయించేసి తీసేసుకుందాం. కొబ్బరి 50 గ్రాములు తీసుకోండి చాలు, అంటే ఈ తురుము అన్నమాట. ఇది కూడా తీసేద్దాం. ఒక్క స్పూను గసగసాలు, ఇవి మాత్రం నెయ్యి వేయనక్కర్లేదు, మామూలుగా వేయించుకుంటే చాలు.
ఇప్పుడు ఇందులో యాలక పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి చాలు, ఎక్కువ వద్దులే. మనం తీసుకుంటున్న క్వాంటిటీ తక్కువ కదా, నేను చెప్పిన కొలతలకి పావు టీ స్పూన్ వేసుకోండి. ఇదిగోండి ఖర్జూరము పావు కేజీ తీసుకోవాలి. ఇది పండు ఖర్జూరం, సీడ్లెస్ అన్నమాట. ఇది తీసుకొని మిక్సీలో కొంచెం కోర్సుగా మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కచ్చా పచ్చిగా మెదగాలి, మరి మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకోవద్దు. ఇప్పుడు ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, అందులోనే ఇది కూడా వేసేద్దాం. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అదేవిధంగా 2 లేక 3 స్పూన్లు తేనె వేసుకోండి. ఏ బ్రాండ్ తేనె పర్లేదు. ఈ తేనె వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకా రెట్టింపు అయిద్దండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇదిగోండి ఈ విధంగా బాగా ముద్దగా కలవాలి. ఇప్పుడు వీటిని laddu చుట్టుకుందాం. అయితే ఈ laddu అనేది మీకు కావాల్సిన సైజులో చుట్టుకోండి. ఇట్లాగే అన్ని లడ్లు కూడా చుట్టుకుందాం. ఇవి 10-15 రోజులు చెక్కు చెదరకుండా నిల్వ ఉంటాయండి. మిగతా అన్నీ కూడా ఈ విధంగానే చేసుకుందాం. ఇదిగోండి లడ్డూలు రెడీ అయినాయి. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, అసలు పెద్ద కష్టమైన పనేం కాదు. మీరు కూడా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ట్రై చేయండి.
సరే బుజ్జమ్మాయి, నువ్వు ఇంతగా చెప్పాక మేము ఎందుకు చేసుకోము, అంతే కదండి. చూశారు కదండి మరి చెల్లి చేసిన dry fruits laddu. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు చెప్పే మాటేనండి, పనిలో పనిగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండోయ్. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.